ఏ క్షణాన ఎలాంటి వార్తలు వినవలసి వస్తుందో అన్న భయం గుప్పిట్లో ఈ రోజు మనమంతా బ్రతుకుతున్నాం. ఎందుకంటే ఎండింగ్ డేస్లోకి వచ్చేసాం మనం. అంత్యదినములు అంటాడు ఆయన.
ఏం నేర్పిస్తున్నారండి పిల్లలకి? మంచి ప్రవర్తన నేర్పిస్తున్నారా? లేదండి. అసలు ఏ పిల్లవాడినైనా నిలవబెట్టి ఒక పది నిమిషాలు మాట్లాడదామంటే భయం. ఎందుకు? నోరు తెరిస్తే ఏ మాటలు వస్తున్నాయండి? మంచి మాటలు వస్తున్నాయా? బూతు మాటలు, అశ్లీలమైనటువంటి మాటలు, డబుల్ మీనింగ్ డైలాగులు. ఎవరు పిల్లలు? ఈ మధ్యకాలంలో దరిద్రం ఏంటంటే అండి, ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ రీల్స్ పేరుతో తల్లి తండ్రి కూర్చోబెట్టి డై డబుల్ మీనింగ్ డైలాగులతో వాళ్ళతో రీల్స్ చేయిస్తున్నారు పిల్లల చేత. చాలా తప్పండి. అది మీ పిల్లల భవిష్యత్తుకు అస్సలు మంచిది కాదు. ఈ రోజు నువ్వు ఆనందపడుతున్నావు, నీకు నచ్చినట్టుగా చూపించకూడదని చూపిస్తూ, చేయించకూడదని చేయిస్తూ ఆనందపడిపోతున్నావు. కానీ ఒకనొక రోజు వచ్చిన తర్వాత నీ కుమారుని కుమార్తెను బట్టి తల పట్టుకొని ఏడ్చే స్థితి నీకు రాక తప్పదు.
యవనంలో ఉన్న వారికి ప్రేమ, అబ్బాయికి అమ్మాయి కావాలన్న ఆలోచన, అమ్మాయికి అబ్బాయి కావాలన్న ఆలోచన. యువతి యువకులారా, బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండండి. యవనంలో ఉన్న మీరు, యవనంలో మీరు ప్రేమ ప్రేమ కాదు, మాయ కాదు, వాడు ట్రాప్ చేస్తున్నాడు వాడు మిమ్మల్ని. మీరేమో అమ్మాయిని ట్రాప్ చేశాను నువ్వు అనుకుంటున్నావు, అబ్బాయిని ట్రాప్ చేశాను నువ్వు అనుకుంటున్నావు, మీ ఇద్దరిని వాడు ట్రాప్ చేస్తున్నాడు అన్న సంగతి మీరు మర్చిపోయారు. చాలా గొప్పగా చెప్పుకుంటారు చూసారా, చూసావా ఎలా ట్రాప్ చేశాను గొప్పగా చెప్పుకుంటుంటారు. ఒరే పిచ్చోడా, నీ వెనకాల ఒకడు ఉన్నాడా, వాడి ట్రాప్ లో పడ్డావు నువ్వు. అందుకే నీకు అమ్మ బాబు కూడా గుర్తు రావడం లేదు, చదువు మర్చిపోయావు, విలువలు మర్చిపోయావు, నీ డ్రెస్ సెన్స్ మారిపోయింది, నీ హెయిర్ స్టైల్ మారిపోయింది, నువ్వు బైక్ మీద వెళ్ళే విధానం మారిపోయింది, ఇవన్నీ కూడా మారిపోయి చూసావా? ఎందుకు మారిపోయావో తెలుసా? వాడి ట్రాప్ లో వెళ్ళిపోయావు. వాడిని పట్టుకోవడానికి ఈ ప్రపంచంలో ఏ స్కానింగ్ మిషన్ లేదు, వాడిని పట్టుకునేటువంటి ఏ శక్తి ఈ ప్రపంచంలో లేదు. వాడిని పట్టి బాహాటముగా ఈ సమాజం ముందు నిలబెట్టగలిగే శక్తి కేవలం ఒక్క బైబిల్కు మాత్రమే ఉందని, మన చేతిలో ఉన్న బైబిల్కు మాత్రమేనండి. అందుకే ఇంత ధైర్యంతో చావే సమస్యకు పరిష్కారం మీరు అనుకుంటున్నారా? నో. అసలు పరిష్కారం ఏంటో బైబిల్ నుంచి మీ ముందు పెడతాను. ప్రతి ఏటా సెప్టెంబర్ పదవ తేదీన ఆత్మహత్య నివారణ దినోత్సవాన్ని మీరు కూర్చొని మీరు ఎన్ని ప్రయత్నాలు చేయండి, కొంత ఆపగలరేమో, కానీ పూర్తిగా ఈ సమాజంలో నుంచి ఆత్మహత్య నివారించడం ఎవరి తరం కాదు. అది చేయాలి అంటే, జరగాలంటే కేవలం క్రైస్తవుడు చేయగలడు. కారణం క్రైస్తవుడు గొప్పతనం కూడా కాదు, క్రైస్తవుడు చేతున్న వాక్యం గొప్పతనం.